మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపల భద్రపరిచి కాపాడి క్షేమను అనుగ్రహించి మరో దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం 91వ కీర్తన 15 వచనం. అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడైయుందును, అతని విడిపించి గొప్ప చేసేదను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సర్వోన్నతమైన దేవుడు ఉదయకాల సమయంలో ఒక చక్కటి వాగ్దానపూర్వకం అంతా మాట్లాడుతున్నాడు. అతను మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదను, అతను విడిపించి గొప్ప చేసేదని అంటున్నాడు. కనుక అతను గమనించినప్పుడు మన ప్రభు యేసుక్రీస్తు ఎవరు అంటే, నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన మొరపెట్టగలిగితే నా ప్రభు అంటున్నాడు, ఆయన మనం పెట్టే ప్రతి మొరకి ఆయన జవాబు దయచేస్తానంటున్నాడు. అంతేకాకుండా సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు, ఆ శ్రమలో నుంచి విడిపించడమే కాకుండా నేను గొప్ప చేసేదను అంటున్నాడు. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, మరి నీ జీవితంలో మరి ఏ శ్రమలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, మరి నీ కలిగిన సమస్యను బట్టి అనేక మంది ఎదుట నువ్వు మొరపెట్టుకున్నవేమో, అనేక మంది చెప్పుకున్నవేమో, అది నిష్ప్రయోజనంగా మార్చబడిందేమో. ఈ ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ఎద్దకు రాగలిగితే ఆయన అంటున్నాడు, అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, విడిపించి గొప్ప చేసేదను అంటున్నాడు ఆయన. కనుక నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఇదిగో సర్వోన్నతుడైన యేసయ్య వైపు దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టగలిగితే ఆయన గొప్ప విడుదల దయచేసే దేవుడు, ఆయన గొప్ప కార్యం జరిగించే దేవుడు. నీ జీవితంలో ప్రతి శ్రమను విడిపించి ఇదిగో నీకు ఆ యొక్క గొప్ప చేయటానికి ఆశ్చర్యకరమైన దేవుడు ఉదయకాల సమయంలో ఇదిగో మనతో మాట్లాడుతున్నాడు. కనుక నీవు విశ్వసించి నమ్మి ప్రభు మీద ఆధారపడగలిగితే ఇదిగో ఉదయకాల సమయంలో ఆయన వైపు చూడు, గొప్ప దేవుడిగా ఉండి ఇదిగో నీకు ఉత్తరం ఇవ్వాలని ఆశిస్తున్నాడు. నీ శ్రమలోంచి విడుదల దయచేయాలని ఆశిస్తున్నాడు. కనుక ఆయనకు మొరపెట్టే అనుభవం లేక రావాలి నువ్వు.
చూడండి, మనం గమనించినప్పుడు ఆయనకు మొరపెడితే ఆయన ఏం చేస్తాడంటే శత్రువుల నుంచి నేను విడిపిస్తానంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రము కలుగునుగాక. శత్రువుల నుంచి విడిపించే దేవుడు ఆయన. కనుక దావీదు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు సౌలు అనేక విధములుగా తరుముతున్నప్పటికీ దావీదు శత్రువుని మరి అతనికి ఎటువంటి హాని కలగకుండా శత్రువులు తన మీదకు వస్తున్నప్పటికీ తన ప్రభు దాసి అనేక విధాలుగా కాపాడి క్షేమాన్ని దయచేసి కాకుండా ఏ రాజు తరుముతున్నాడో దావీదును ఒక రోజు ఆయన గొప్ప చేసి సింహాసనం కోసం పెట్టాడు. సౌలు యొక్క సింహాసనము దావీదుకు అనుగ్రహించబడుతుంది. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో కూడా శత్రువులు తరుముతున్నారేమో, సమస్య నీకు రోజు రోజుకి ఎక్కువైపోతుందేమో, నా దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థానంలో నిన్ను గొప్పవానిగా చేయాలని ఆయన ఆశ కలిగి ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు ఆయన. భయపడొద్దు, శత్రువుని చూసి భయపడొద్దు. శత్రువు ఒకవేళ సవాలు విసురుతున్నారా, శత్రువు నీ మీద రకరకాలుగా వస్తున్నారా, కానీ నువ్వు భయపడాలలేదు. నువ్వు ప్రభువుకు అప్పగించుకో. తగు సమయంలో ఆయన ఒక అద్భుతం జరిగిస్తాడు. తగు సమయంలో ఒక ఆశ్చర్యంగా జరిగిస్తాడు. తగు సమయంలో ఆ శత్రువుని మరి ఎదుట ఆయన శత్రువు ఎదుట నీకు భోజనం సిద్ధపరిచి మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వోన్నతమైన దేవుడు. భయపడొద్దు. మరి యొక్క శత్రువుని సవాలు విసరచ్చు, శత్రువు నీకు రకరకాల మీద రావచ్చు, మరి శత్రువు నిన్ను మరి రకరకాలుగా హింసించవచ్చు. అయితే నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు వైపు చూడు, ప్రభు మీద ఆధారపడు, ఇదిగో ఆయనకు అప్పగించుకో. తగు సమయంలో ఆ శత్రువుని విడిపించి నీ జీవితంలో గొప్ప అద్భుతం జరిగించగల దేవుడు ఆయన. అంతేకాకుండా ఇక్కడ మనం గమనించినప్పుడు ప్రభు అంటున్నాడు, నాకు మొరపెట్టుకు, నేను మీకు ఉత్తరమిచ్చి నిన్ను గొప్ప చేసేదని అంటున్నాడు ఆయన. విడిపించి గొప్ప చేసే దేవుడు ఆయన. మనం గమనించినప్పుడు యబ్బేజు వేదనతున్నాడు, కన్నీరుతున్నాడు, ప్రభుకే మొరపెట్టాడు, ప్రభుకే అతను చెప్పుకున్నాడు. ఇశ్రాయేలు దేవుని వైపు చూశాడు. ప్రభు అంటున్నాడు, ఇశ్రాయేలు దేవుడికి ఎలా మొరపెట్టాడంటే, ఇశ్రాయేలు దేవా, నా యేసయ్యా, ఇదిగో ఇదిగో నా సరిహద్దుల విషయాలు పరిచయ్యా, ఇదిగో నన్ను ఆశీర్వదించు ప్రభా, ఏ కీడు రాకుండా కాపాడయ్యా, అయ్యా నన్ను నీ కృప చూపించని వేదనతో బాధతో కన్నీటితో ప్రభు సన్నిధిలో మొరపెట్టాడు. దేవుడు తన సహోదరుల కంటే ఘనపరిచాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, ఒకవేళ నీ జీవితంలో అనేక సమస్యలు కలుగుతున్నాయేమో, నీ కుటుంబంలో వేదన నీ జీవితంలో కలుగుతుందేమో, అటు ఆర్థిక పరిస్థితులు, అటు అనారోగ్యము, రకరకాల సమస్యలు నీ జీవితంలో వేదన కలిగిస్తున్నాయేమో, ఇదిగో వాటి నుంచి విడుదల పొందుకోలేము, ఇది అసాధ్యమైన విషయం ఒకవేళ నువ్వు భయపడుతున్నాయేమో. యబ్బేజు జీవితంలో చూసినప్పుడు ఎప్పుడు దుఃఖమే, ఎప్పుడు వేదనే, తన జీవితాన్ని ఆ వేదన నుంచి ఏ మనుషులు తొలగించలేకపోయాడు. కానీ ఇదిగో ఇశ్రాయేలు దేవుని వైపు చూసినప్పుడు తన వేదన ప్రభు తొలగించి దేవుడు తనకు ఉత్తరం ఇచ్చి తన్ను ఆ యొక్క కన్నీటి నుంచి విడిపించడమే కాకుండా ప్రభు గొప్ప చేసినట్లుగా మనం చూస్తున్నాం. తన సహోదరుల కంటే గొప్ప చేశాడు. ఇంకా మనం గమనించినప్పుడు మన దేవుడు చాలా మరి గొప్ప కార్యం జరిగించేవాడు, దేవుడు అద్భుతం జరిగించేవాడు, మన ప్రభు ఆశ్చర్యకార్యం జరిగించే సర్వోన్నతమైన దేవుడు కనుక ప్రభు వైపు చూడు. శత్రువులు తరుముతున్నా, ఇదిగో అనేక రకాల సమస్యలు జీవితంలో కలిగినా కూడా నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెట్టగలిగితే, ప్రభు సన్నిధి రాగలిగితే నా సర్వోన్నతమైన దేవుడు ఆయన జీవితంలో గొప్ప కార్యం జరిగించేవాడు. కనుక ప్రభుడికి చేసిన వాగ్దానాన్ని బట్టి ప్రభు సన్నిధిలో నిలబడు, కన్నీరు పెట్టు, ప్రభుని అడుగు. నిశ్చయంగా ప్రభు నీకు చేసిన ప్రతి వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. ఇదిగో యోసేపు యొక్క జీవితానికి దేవుడు ఒక వాగ్దానం, ఒక దర్శనం ఇచ్చాడు. మరి యొక్క తన అన్నలే చంపాలనుకున్నారు, గుంట అనుభవంలోకి వెళ్ళిపోయారు. అదేవిధంగా పోతీఫరు ఇంట్లోకి వెళ్తే అక్కడ తన మీద భయంకర నిందేశాడు, చెరసాల్లోకి వెళ్ళాడు. ఎన్ని సమస్యలు తన జీవితంలో కలిగిన తనకు మరి దేవుడు తనకిచ్చిన దర్శన ప్రకారం ఎదురు చూశాడు. చెరసాల నుంచి మరి యొక్క తనకు దేవుడు చెరసాల్లోని దర్శనములు వరములు తెంచాడు. ప్రవశించడం దర్శనాలు తనకు దేవుడి యొక్క కృప, దేవుని యొక్క తోడు తనకు ఉంచి తను చేస్తున్న ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబు దయచేసి తన జీవితంలో ఒక ఘనతాస్పదంగా మార్చాడండి, ఒక ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆ యొక్క చెరసాలలో ఉన్న వారికి చక్కటి కళలు, కళ భావాలు చెప్పగలిగారు. ఆ భావము కళ భావం చెప్పగలనని మరి యొక్క రాజు వరకు తెలియజేసింది. మరి రాజు కూడా కళ భావం వచ్చింది. తన కళ యొక్క భావం ఎవరు చెప్పలేకపోయారు. కానీ యోసేపు చెప్పగలరని చెప్పినప్పుడు యోసేపుని ఆ ప్రాంతానికి తీసుకెళ్లారు. యోసేపు ఆ రాజు కలిగిన ఆ కళ భావం చెప్పి మరి దేవుడి యొక్క నామం ఘనపరచబడి, చూడండి, దేవుడు ఉత్తరమిచ్చే దేవుడు, ఉత్తరం ఇవ్వటం కాకుండా విడిపించి గొప్ప చేస్తానన్నాడు. చూడండి, ఒక చెరసాలలో ఉన్న ఒక వ్యక్తిని దేవుడిచ్చిన దర్శనం ప్రకారము ఐగుప్తుకి ఒక ప్రధానమంత్రిగా ప్రభు నిలబెట్టాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం నీ జీవితంలో ప్రియ దేవుడి బిడ్డ, ఆయనకు నువ్వు మొరపెట్టు. దేవుడు నీకు ఎటువంటి అద్భుతమైన చేయగల దేవుడు, నీ ఎటువంటి ఆశ్చర్యంగా జరిగించగల దేవుడు. ఒకవేళ నేను కొద్దివాడిని, నా స్థితి చాలా చిన్నదే, మరి నేను చేస్తున్న చిన్న పని, నేను చేస్తున్న చిన్న ఉద్యోగమే, ఇదిగో మరి మేము ఎంతటో అనుకోవచ్చాము, నా దేవుడు ఆయన ఎటువంటి అద్భుతమైన చేయగలడు, ఎటువంటి ఆశ్చర్యకార్యం జరిగించగలడు. గొర్రెలు కాసుకుంటున్న దావీదుని సింహాసనం కోసం పెట్టిన దేవుడు, గాడిదలు కాసుకుంటున్న యొక్క సౌలును తీసుకొచ్చి ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి మొట్టమొదటి రాజుకు చేసిన దేవుడు, ఇదిగో మరి అన్నల చేత చంపబడ్డ పరిస్థితుల్లో నుంచి సర్వోన్నతమైనది ఎన్నో నిందల అవమానాల మధ్య ప్రభు మరి యొక్క యోసేపుని సర్వోన్నతమైన దేవుడు ఒక ఐగుప్తుకు ప్రధానమంత్రి స్థానం నిలబెట్టిన దేవుడు, ఇదిగో వేదనతో కృంగిపోతున్న స్థితిలో ఉన్న మరి యొక్క ఇది విడుదల లేదంటే సర్వోన్నతమైన దేవాది దేవుడి వైపు యబ్బేజు చూసినప్పుడు యబ్బేజుని తన సహోదరుల కంటే గణపరిచిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను కూడా ఆయన గణపరచబోతున్నాడు. ఇదిగో నువ్వు శ్రమలో అతను యేసయ్యకు నువ్వు మొరపెట్టు, ఇదిగో ఆయన్ని ఉత్తరమైపోతున్నాడు. ఉత్తరమేయటం కాకుండా నువ్వే శ్రమలో ఉన్నవో ఆ శ్రమలో విడిపించి నా దేవుడు నిన్ను గొప్ప చేయునుగాక. ప్రార్థన చేసుకున్నాం. సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రాల స్వామి, అయ్యా నీకు అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదాన్ని. ప్రభా, శ్రమలో అతనికి తోడైయుండి నేను విడిపించి గొప్ప చేసెదనని చెప్తున్న దేవానికి స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ఎవరు ఏ సమయంలో, ఏ బాధలో, ఏ కన్నిటి మధ్య నీ పాదాలు పట్టుకున్నారు తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయం వాక్యం వింటున్న వారికి ఉన్న ప్రతి శ్రమలో నుంచి మీరు విడుదల దయచే ప్రభా, వారికి జవాబు దయచేస్తున్న స్తోత్రమయ్యా. జవాబు దయచేయడమే కాకుండా ప్రభా, వారు ఏ బాధ చేత బాధించబడుతున్నారు, ఏ శత్రువు తరుముతున్నారు, ఏ సమస్యలు ఆ జీవితాన్ని అంటాడుతున్నాయో ఆ సమస్యల నుంచి వారిని విడిపించడమే కాకుండా తండ్రి గొప్పవానిగా మీరు చేసినందుకు స్తోత్రమయ్యా. గొప్పవానికి చేయటం మొదలుపెట్టినందుకు స్తోత్రమయ్యా. వారికి వెంటాడుతున్న ఈ శ్రమల మధ్య నా తండ్రి గొప్ప మేలులతో ఆశీర్వాదం నింపి నీ నామాన్ని ఘనపరుచుకున్నా తండ్రి. ఈ వాక్యం ఎందరైతే కన్నీటి మధ్య వేదనతో కృంగిపోయిన పరిస్థితుల్లో ఇదిగో నీ వైపు చూస్తున్నారు ప్రభా. అయ్యా, ప్రతి ఒక్కరికి మీ సహాయం దయచి ఇప్పుడే వారి జీవితంలో అద్భుతం జరిగించమని, వారి జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగించు, ప్రతి కన్నీటికి జవాబు దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.